హాయ్ అండి, ఈరోజు వీడియోలో సింపుల్గా blouse ఎలా కట్ చేసుకోవాలో, ఫ్రంట్ పార్ట్ పొడవన్నది సింపుల్గా ఏ విధంగా మార్క్ చేసుకోవాలన్నది చెప్తానండి. ముందుగా క్లాత్ని ఇలా నాలుగు మడతల కింద వేసుకుని చివరి అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైను, అలాగే ఖర్చు కోసం ఇంకొక లైను డ్రా చేసుకోవాలండి. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ పొడవు చూసుకోవాలండి. హ్యాండ్స్ పొడవు కింద ఖర్చు వదిలేసుకుని ఖర్చు పైన షోల్డర్ దగ్గర ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకుని ఉల్టా తిప్పేసుకుని షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ మొదటి కుట్టు వరకు ఎంత వచ్చిందన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు హార్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచీలు వచ్చింది. ఎనిమిది మీద హార్మ్ లూజ్ వస్తేని మూడున్నర ఇంచులకు మార్క్ చేసుకొని టేప్ని ఈ విధంగా క్రాస్గా పెట్టేసుకుని ఎనిమిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. హార్మ్ లూజ్ దగ్గర నుంచి సగానికి టేప్ని ఇలాగా ఫోల్డ్ చేసుకొని పైన కూడా ఒక మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుంచి పావు తక్కువ రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఏ సైజు వరకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ చేసుకుని ఈ మూడు మార్కింగ్ కలుపుకుంటూ కరువు స్కేల్తో ఈ విధంగా డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని హార్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచుకి మన వైపుకు మార్కింగ్ పెట్టుకుని కరువు తీసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలండి. హ్యాండ్ లూజ్ మార్కింగ్ కోసం ఆది ఆది blouse హ్యాండ్ తీసుకునే విధంగా పెట్టేసుకుని లూజ్ కాడికి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ మార్కింగ్ పెట్టి హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్లోని స్టక్ ఇచ్చేసుకొని టూ లేయర్ని విడదీసేసుకొని ఫ్రంట్ పార్ట్ క్లోత్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోత్ కట్ చేసుకున్న తర్వాత లోతు తీసుకున్నామని తెలియడం కోసం స్టక్ ఇచ్చేసుకుని అలాగే ఎక్స్ట్రాగా ఖర్చులు పడితే ఈ విధంగా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం పోలింగ్ మన వైపు వచ్చేలా చూసుకుని సేవర్ అడ్జస్ట్మెంట్స్ కోసం ఒక లైన్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు blouse పొడవు మార్క్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ని తీసుకొని షోల్డర్ స్ట్రైట్గా ఖర్చుని పట్టుకుని ఇలాగా షోల్డర్ ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకోవాలండి.
ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్ని తీసుకుని ఇలాగా నాలుగు మడతలు వేసేసుకుని నెక్క కింద నుంచి మడతెట్టుకుని సైడ్ జాయింట్ మొదటి కుట్టుకి ఒక మార్కింగ్, అలాగే ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ పొడవు కూడా మార్కింగ్ వేసేసుకోవాలి. అలాగే నడుము పొడవు కూడా మార్కింగ్ వేసుకొని ఇలాగా లైన్స్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ మార్క్ చేసుకోవాలి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు, ఐదున్నర ఇంచులు ఒక మార్కింగ్ పెట్టుకుని ఇదే ఐదున్నర ఇంచుల కిందకు ఒక మార్కింగ్ పెట్టుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే సంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు, ఆరు ఇంచులు ఒక మార్కింగ్ పెట్టుకుని ఇలా లైన్స్ డ్రా చేసుకోవాలి. కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ పెట్టుకుని సంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆది blouse హార్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడ సరిపోతుందో లేదో చెక్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు, నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులు. ఇదే రెండున్నర ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ వేసుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ తిప్పుకోవాలండి నెక్ దగ్గర. అలాగే బ్యాక్ పార్ట్ డాట్స్ కోసం టేప్ని విధంగా పెట్టుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని పొడవు వచ్చేసి నాలుగు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే వన్ ఇంచ్కి ఆ టాప్ ఈ టాప్కి మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకుని ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నా ఆ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలండి. ఓపెన్స్ రెండు మన వైపు ఉండేలా చూసుకుని ఆ క్లాత్ మీద బ్యాక్ పార్ట్ వేసేసుకుని బ్యాక్ పార్ట్ మార్కింగ్ పెట్టి మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసి షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలాగే సంక డౌన్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకొని హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ లోతుకి మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ మార్క్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ నెక్ మార్కింగ్ కోసం ఆది బ్లౌజ్ని తీసుకుని షోల్డర్ జాయింట్ కరెక్ట్గా పెడేసుకుని ఈ విధంగా పెట్టుకుని ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకుని లైన్స్ డ్రా చేసుకోవాలి. రౌండ్ మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం ఇక్కడ టూ ఇంచెస్కి అక్కడ టూ ఇంచెస్కి మార్కింగ్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. షోల్డర్ మూడు ఇంచులు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ సగానికి వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకుని ఈ విధంగా లైన్స్ లైన్ గీసుకోవాలండి. ఇది ముప్పై రెండు ఇంచులు blouse కాబట్టి కింద పొడవు వచ్చేసి వన్ ఇంచుకి కలుపుకొని మార్క్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ పొడవు ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఉక్స్ పెట్టి కార్జ పెట్టి పొడవు మార్క్ చేసుకోవాలండి. ఆది blouse ని ఈ విధంగా పెట్టేసుకుని ఉక్స్ పట్టి కాడకి సేఫ్ బెల్ట్ కా జాయింట్ కాడికి ఎంత పొడవు అయితే వచ్చిందో అంత పొడవు మార్కింగ్ చేసుకుని వన్ వన్ ఇంచ్ యాడ్ చేసుకుంటే ఉక్స్ పెట్టి కర్జ పెట్టి పొడవు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ చివరన రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకుని ఆ రెండు మధ్య గ్యాప్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుని అదే గ్యాప్ను అటువైపు కూడా మార్క్ చేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. మెయిన్ డాట్ పొడవు కోసం ఆది blouse ని తీసుకుని మెయిన్ డాట్ని ఇలా మార్కింగ్ వేసుకుని ఇటొక లైన్ అటొక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు రెండో డాట్ కోసం నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ వదిలేసుకుని టేప్ని ఈ విధంగా పెట్టేసుకుని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఎంత ఒక మార్కింగ్ పెట్టుకుని మెయిన్ డాట్ పొడవు ఎంత అయితే వచ్చిందో అంత పొడవుని ఇక్కడ రెండో డాట్కి మార్కింగ్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మూడో డాట్ మార్క్ చేసుకోవాలి. మెయిన్ డాట్కి రెండో డాట్కి మధ్య గ్యాప్ ఎంత అయితే వచ్చిందో అంత వచ్చేలాగా మూడో డాట్కి కూడా మార్క్ వేసుకుని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ పెట్టి కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ డాట్స్కి స్ట్రక్చర్ ఇచ్చేసుకోవాలి. అటు సైడ్ కూడా మార్క్ చేసుకోవాలి కదండి. ఆ మార్కింగ్కి ఇలా రఫ్ చేసుకుంటే అటు సైడు మా మార్క్ పడుతుంది. ఆ మార్కింగ్ పెట్టేసుకుని ఇలా లైన్ డ్రా చేసేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు సేఫ్ బెల్ట్ కట్ చేసుకోవాలి. సేఫ్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం మిగిలిన క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకుని ఇక్కడ కారస్ కట్ చేసుకుని మెడ నడుము పట్టీ కోసం ఉపయోగించుకోవచ్చండి. ఇక్కడ మిగిలిన క్లాత్కి ఒక లైన్ డ్రా చేసుకుని ఆది blouse ని తీసుకుని ఈ విధంగా పెట్టేసుకుని ఉల్టా తిప్పేసుకుని షేప్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా మార్కింగ్ వేసేసుకుని కట్ చేసేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.